సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ పంచమి ఆదివారం ఆర్ద్ర నక్షత్రం మే పన్నెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం, నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనం అయిన తర్వాత ఆర్ద్ర ప్రయుక్తమైనటువంటి సేవాకాలం, అలాగే నివేదనం, నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, మంగళహారతి, మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి ఆ మధ్యాహ్న విరామం అయిన తర్వాత, అవకాశం అయిన తర్వాత గోవిందరాజస్వామి వారు, ఉభయ దేవేరులు, ఆళ్వార్లు, రామానుజుల వారు, భగవద్ రామానుజుల వారు వీరిని హంసమూలకి వేంచేపు చేయడం జరుగుతుంది. సుమారుగా మూడు మూడున్నర ప్రాంతాల్లో హంసమూలకి వేంచేపు చేసిన తర్వాత అక్కడ విశేషమైన ఆరాధనం, ధూప సమర్పణం అయిన తర్వాత తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి సేవాకాలం ఆరంభమవుతుంది. ఆ సేవాకాలం శఠారిచి సేవాకాలం ప్రారంభమైన తర్వాత ఆ సేవాకాలం కొనసాగుతుంది సుమారు ఐదున్నర గంటల వరకు. ఐదు ఐదున్నర గంటలకు సేవాకాలం పూర్తయిన తర్వాత అప్పుడు దర్శనములు తాత్కాలికంగా నిలుపుదల చేసి ఓ పావు గంట కాలం నివేదనం జరిపించి, చుట్టు సన్నిధుల్లో నివేదనం జరిపించి, హంసమూల నివేదనం జరిపించిన తర్వాత మంగళాశాసనం, చాతుమర గోష్ఠి ఉంటుంది. సుమారుగా ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనములను నిలుపుదల చేయడం జరుగుతుంది. సుమారు ఐదు ఐదున్నర గంటల ప్రాంతంలో నివేద నిలుపుదల చేసి చాతుమర మంగళాశాసనం అయ్యి ఆళ్వార్ల సన్నిధుల్లో శ్రీ శఠారి సమర్పణమయ్యి మర్యాద సమర్పణం అయిన తర్వాత మంగళాశాసనం తీర్థగోష్ఠి అయిన తర్వాత ఆ హంసమూల నుంచి స్వామివారిని ప్రధానాలయంలోకి వేంచేపు చేయడం జరుగుతుంది. ప్రధానాలయంలోకి వేంచేపు చేసిన తర్వాత యథావిధిగా దర్శనములు మళ్ళీ ఐదున్నర గంటల నుంచి కొనసాగుతాయి ఏడు గంటల వరకు. ఏడు గంటలకి ఆరాధన పూర్తి ప్రారంభమవుతుంది. ఆరాధనం, రాత్రి ఆరాధనం యథావిధిగా ధూపసేవ, ధూపసేవానంతరం మంగళ సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత నివేదనం, హోమం, బలిహరణం, మంగళశాస్త్రం, చాతుమర గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పవడింపు, ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈనాటి వరకు కూడా ఏ రకమైనటువంటి ఆర్జిత సేవలు కానీ లేదా రెండు పూట్ల ఆరాధనలు కానీ సుప్రభాత సేవ కానీ ఏ టికెట్లు ఉండవు, రద్దు చేయబడ్డాయి. దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.